దిగువ రెల్లివీధి పంచాయతీ రెల్లికుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఏవిఎన్ కళాశాల దరి వేంచేసి ఉన్న శ్రీ పోలమాంబ దుర్గమాంబ అమ్మవార్ల 32వ జాతర మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించబడింది. స్థానిక కార్పొరేటర్ చెన్నా జానకిరాం, టీడీపీ నాయకులు బంగారు రవిశంకర్, పొడుగు కుమార్ పర్యవేక్షణలో పరస మహోత్సవం ఘనంగా జరిగింది. గత 32 సంవత్సరాలుగా జరుగుతున్న అమ్మవార్ల ఉత్సవం ఈ ఏడు మరింత ఉత్సాహభరితంగా జరిగింది. పరస సందర్భంగా ఆ ప్రాంతం విద్యుత్ దీపాల కాంతులతో దేదీప్యమానంగా వెలుగొందింది. చుట్టపట్టాలతో స్థానికులు సందడి చేసుకున్నారు.
మా వార్డు 36 వార్డులు గల దిగువ రెల్లివీధిలో అత్యంత వైభవంగా శ్రీ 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 పోలమమ్మ మరియు దుర్గమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు ఆయన ఆధ్వర్యంలో జరగటం మాకు చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు ఈ పరసను ఇంత ఘనంగా తీర్చిదిద్దిన, ఘనంగా చేస్తున్న ఆలయ కమిటీ వారికి, అదేవిధంగా నా సోదరుడు ముఖ్యంగా చెన్న జానకిరామ్ గారికి, అదేవిధంగా నిజంగా ఈరోజు మేము సగర్వంగా ఇవాళ జానకిరామ్ గారు చేసిన ఈరోజు ఈ పరసలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పార్టీ ఓడిపోయిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా దక్షిణ నియోజకవర్గంలో కానీ, లేదా నగర పరిధిలో కానీ, లేదా రాష్ట్ర పరిధిలో కానీ జరిగే లేదో కానీ ఈ రోజు వరకు కూడా ఎన్ని అవాంతరాలు అడ్డొచ్చినా, ఎన్ని అవాంతరాలు ఎదురైనా సరే పార్టీ జెండాని వాళ్ళ దక్షిణ నియోజకవర్గంలో విశాఖపట్నం సిటీలో రెపరెపలాడిచ్చిన ఏకైక వ్యక్తి శ్రీ చెన్న జానకిరామ్ గారు అని చెప్పేసి మేము సగర్వంగా తెలియజేస్తున్నాం. మిత్రులారా, పాత్రికేయ మిత్రులకు, ఇదే విధంగా ఇక్కడికి ఇచ్చేసిన భక్తులందరూ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నేను 37వ వార్డులో ఉన్నాను. ఒక 37వ వార్డులో ఉండేది మత్స్యకారులు, ఎస్సీలు, అది ఎస్సీ వార్డు అయినా ఇక్కడ జనరల్ వార్డుల్లో సత్తా చూపించి ఒక ఎస్సీ అతను జనరల్ వార్డుల్లో ఒక కార్పొరేటర్ అయ్యి ఆయన మాస్పూర్ రాజు గారు మనకు ప్రతి అంటే ఏదో ఏ టైం అయినా ఎనీ టైం బ్రదరు ఇలాగా నాకు ఈ కార్యక్రమం ఉంది, పని ఉంది, ఇది చేయండి, మా కాలువలు అని ఏదో ఒకటి మా ప్రజల ద్వారా చెప్పిన వెంటనే చేసే సత్తా మాస్పోరాజుకు ఉంది కాబట్టి. అలాగే నిన్న ప్రత్యక్షంగా మా సంఘ సభ్యులతో మేము చూసాం, ఆయనకి ఇన్విటేషన్ ఇస్తూ ఒక 2 రోజుల ముందు, నిన్న ఒక 2 డేస్ ముందు ఇచ్చేటప్పుడు ఆయన వెను వెంటనే ఫోన్ చేసి, నాలాగే ఫోన్ చేసి ఎందుకే ఇప్పుడే చేస్తానుండు ఎవరు అని చెప్పి వెంటనే ఆ ఏరియాలు క్లీన్ చేయించి, ఎందుకంటే ముందు జాగ్రత్తగా ఎవరికైనా జ్వరాలు కానీ చూస్తున్నారు కదా, ఆ రకరకాల అనేక రకాలైన అంటువ్యాధులు వస్తున్నాయి. దానివల్ల ఆయన గమనించి వెంటనే ఫోన్ చేసి తెల్లవారు చూస్తే మొత్తం క్లీన్, నీట్ అండ్ క్లీన్ చేసి బ్లీచింగ్లు కానీ అన్నీ చేయించారు. అందుకని వార్డు ఈ దేవాలయం ఉండేది కూడా 36 వార్డులోనే ఉంది ముఖ్యంగా. కానీ ఆయన చెప్పిన వెంటనే చేసే వ్యక్తి. ఈరోజు మేము కూడా ఆయన సత్కరించడం కూడా మాకు కూడా గర్వకారణం. ఎందుకంటే సంఘ సభ్యుల ద్వారాగా ఆయన మా సంఘానికి కానీ మాకు కానీ ఎల్లవేళ మాకు చేస్తుంటారు. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో ప్రజలందరూ సహకరించారు మాకు. మా 36 వార్డులో మా కులస్తులందరూ వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ యొక్క పరస ద్వారాగా ఈ శ్రీ పోలమాంబ దుర్గమాంబ అమ్మవార్ల ద్వారాగా ప్రతి ఒక్క మా రెల్లి కులస్తులు ప్రతి ఒక్కరికి వాళ్ళ ఆ అమ్మవార్ల ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ముఖ్య విషయంగా పోలీస్ శాఖ మరియు మన ఫ్రంట్ అండ్ మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం.